హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సొరచేప పిడుపు, పిట్టు అని కూడా అంటారంటండి చాలా చోట్ల. మేమైతే పిడుపు అనే అంటామన్నమాట. అయితే ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి ఈ పిడుపు. ఒకసారి ఈ విధంగా నేను తయారు చేసిన విధంగా మీరు వండుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. దీనివల్ల మనకి కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకలకి కూడా చాలా మంచిదండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయన్నమాట ఇది తినడం వల్ల. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా సొరచేపలు ఇలా ముక్కలుగా కట్ చేయించుకొచ్చేసారండి మా వారైతే మార్కెట్ నుంచి. ఇవి చిన్న చేపలు కదా, మనకి బయట చాలా ఎక్కువ రేటుకి దొరుకుతాయి అన్నమాట. చేపలు కూడా తెచ్చుకుని మనం ఇంటి దగ్గరే కట్ చేసుకోవచ్చు. అయితే మేము టౌన్లో ఉండడం వల్ల మాకు కుదరదు కదండి. ఇంకా మా వారైతే మార్కెట్లో ఇలాగ కట్ చేయించుకొచ్చేసారన్నమాట. ఇవి అక్కడే అన్నీ శుభ్రం చేసేసి మనకైతే ఇలా ఇచ్చేస్తారన్నమాట కట్ చేయమంటేని. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసి ఇచ్చేసాక మనం ఇంటికి తెచ్చుకున్నాక ఇవి 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇవి మన తల కూడా పాడేయక్కర్లేదండి. ఇవన్నీ మనం ఉడికించుకుని కర్రీ అయితే చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలాగ మంచినీళ్ళలో వేసుకుని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇవి తోముకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు లేదా సాల్ట్ వేసుకుని మనం శుభ్రంగా కడుక్కుంటాం కదండి చేపలు అంటేని. ఇవి అలా కూడా చేయాల్సిన అవసరం లేదన్నమాట. డైరెక్ట్ మనం వాటర్లో వేసుకుని ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇలా 2-3 సార్లు అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని ముక్క మునిగేలాగా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాల పాటు అయితే స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతాయి, మనకి తెలిసిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా ముక్కలు ములిగేలాగా వాటర్ అయితే వేసేసుకుని స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద అయితే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి రుచి. ఇప్పటి వరకు ఎవరైనా తినకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇవి స్టవ్ మీద పెట్టుకుని హైలో పెట్టి అయితే ఉడికించుకోవాలండి. హైలో పెట్టేటప్పుడు పొంగిపోతూ ఉంటుంది, సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. అలా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. మూత అయితే పెట్టకూడదండి, మూత పెడితే పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 8 పచ్చిమిర్చి, ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా అయితే చేసుకుంటానండి. ఈ విధంగా చేయడం వల్ల పిడుపు అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలుగా కాకుండా ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకుంటాను అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా అయితే ఆడుకుంటానండి. అలా చేసుకుంటేనే మనకి పిడుపు అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుని మనకి చేప ముక్కలు అనేవి ఎంతవరకు ఉడికాయో ఒకసారి అయితే చూపిస్తాను. చూసారు కదా, 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దని చెప్పాను కదండి. ఈ 10 నిమిషాల్లో మనకి పైన పొర అనేది ఇలాగా,
ఈ చేప పొర అనేది ఇలాగ పగిలినట్టు కనబడుతుందండి. అలా అయితే మనకి ఉడికిపోయిందని అర్థం అన్నమాట.
ఇప్పుడు మనం దీన్ని పైన ఉన్న పొర అంతా బాగా ఒలిచేసుకోవాలండి. ఎందుకంటే దీని స్కిన్ చాలా గట్టిగా ఉంటుందన్నమాట, రఫ్గానే. ఇది దీనికి ఇసుకలాగా కూడా ఉంటుందండి. అందుకే మనం పైన పొర అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయాయి కదండి, స్టవ్ అయితే ఆపేసుకుని కాసేపు అయితే చల్లారనివ్వాలి. చల్లారిపోయాక ఇది ఆ వాటర్ అంతా వంపేసుకుని ఇందులోకి మంచినీళ్ళు పట్టుకుని ఆ పైన పొర అంతా ఎలా ఒలుచుకోవాలో అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు అందుతుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగ మంచినీళ్ళు పెట్టేసుకుని ఈ చేప ముక్కలన్నీ మనము పైన పొర అంతా ఒలిచేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, పెద్ద కష్టం కూడా ఉండదు. అయితే ఇవి ఉడికించేటప్పుడు అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది కర్రీలా వండుకున్నాకైతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అందుకని బ్యాడ్ స్మెల్ రాకుండా చాలామంది పసుపు వేసుకుని ఉడికించుకుంటారు. అయితే అలా వేయాల్సిన అవసరం లేదు, ఇలాగ కూడా డైరెక్ట్ మనం ఉడికించేసుకోవచ్చు. అయితే చూసారు కదా, ఈ పొర అయితే మనం బ్లాక్గా ఉన్నదంతా ఇలా మనం గోరుతో ఇలా అనుకుంటూ అంతా ఒలిచేసుకోవాలండి. అన్ని చేపలకి కూడా ఇలా చేసుకోవాలి. ఈ స్కిన్కి అయితే చాలా ఇసుకలా ఉంటుందండి. అదంతా పోవాలంటే మళ్ళీ ఇంకొకసారి మంచినీటిలో వేసుకుని, చూసారు కదా అన్ని చేపలు నేను ఒలిచేసుకున్నాను. మళ్ళీ మంచినీటిలో వేసుకుని మొత్తం ఈ చేపలో ఉన్న వాటర్ అంతా గట్టిగా అయితే పిండేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ఒక్కొక్క చేప ముక్క తీసుకుని గట్టిగా అయితే వాటర్ అంతా పిండేసుకోవాలన్నమాట. అందులో వాటర్ అనేది ఉండకూడదు, అంత గట్టిగా పిండేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. గట్టిగా పిండేసుకుని తీసుకోవడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ మనం పిడుపు అనేది చాలా బాగా రెడీ అవుతుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగ అన్ని ముక్కలు కూడా వాటర్ లేకుండా డ్రైగా అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనకి పిడుపు అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అన్నీ కూడా నేను వాటర్ పిండేసుకుని ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా కొద్దిగా మనము ఇలా నలుపుకోవాలి, స్మాష్ చేసుకున్నట్టు ఇలా అనుకుంటూ ఇలా బాగా నలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం పసుపు, సాల్టు, కారం కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలండి ఇందులోని. నా రుచిని బట్టి నేను వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. సొరపిడుపులో కారం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే నీసు స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కారం అనేది ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. ఇలాగా అన్నీ వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ పిడుపుకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి ఇదంతానే. ఇలా అన్నీ కలిపేసుకున్నాక మనం ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేసుకుని అప్పుడు ఇది డైరెక్ట్ అందులో వేసేసుకుంటే మనకి ఈజీగా పిడుపు అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, అంతా ఎలా కలిపేసుకున్నానో, ఎంత పొడి పొడిలాడుతూ ఉందో చూసారు కదా మీరే. అందుకే మనం వాటర్ లేకుండా బాగా పిండేసుకుని అప్పుడు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి ఈ కర్రీకి, ఎందుకంటే మనం అంతా ఆయిల్తోనే చేసుకుంటాం ఈ కర్రీని. చూసారు కదా, ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇది హీట్ అయ్యాక ఇప్పుడు మనం పేస్ట్లా చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా నేను కరివేపాకు అయితే వేసుకుని వేపుకుంటున్నానండి. ఇది వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. అప్పుడే మా చెట్టు నుంచి ఫ్రెష్గా కోసుకుని తెచ్చుకున్నాను. చాలా చాలా బాగుందండి కర్రీ అయితేని. కరివేపాకు వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కరివేపాకు వేసేసుకుని అది కొంచెం వేగాక మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఈ పేస్ట్ కూడా వేసేసుకుని ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి బాగా ఫ్రై అవుతేనే తీపి అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఉల్లిపాయ పేస్ట్ చేసాం కదా, తీపి అనేది అనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఇది బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనకి కమ్మగా చాలా రుచిగా ఉంటుందన్నమాట కర్రీ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి కర్రీని. చూసారు కదా, ఇలాగ బాగా ఫ్రై అయిపోతేనే మనకి బాగుంటుంది. నాకు మా వారికి అయితే చాలా ఇష్టం అండి, అందుకే నేను ఎక్కువ శాతం ఇదే తెమ్మంటానమాట. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చేసి జీలకర్ర, గసగసాలు, ధనియాలు, చెక్క, మొగ్గ, యాలకులు ఇలా పేస్ట్లో అయితే చేసుకుని రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మసాలా పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయ అనేది మనకి ఎలాగా వేగిపోవాలి. మనం ఎంత ఆయిల్ వేసినా పేస్ట్లోని ఆయిల్ అనేది కనిపించదండి. ఎందుకంటే మనం పేస్ట్ చేసుకుని వేసుకుంటే ఆయిల్ కనిపించదు అన్నమాట. అదే మనం ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటే ఆయిల్ అనేది ఎంత వేసామనేది తెలుస్తుంది. ఉల్లిపాయ అయితే వేగిపోయింది కదండి. ఇందులోకి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూను మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇవి బాగా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది మాకు పొరటాలుగా ఉన్నటప్పుడు కూడా పెడతారండి ఈ పిడుపు, అలాగే కర్రీ కూడా చేసి పెడతారన్నమాట. మూడో నెల దాటాక 4-5 నెలల నుంచి పెడతా ఉంటారండి. తల్లిపాలు కూడా సమృద్ధిగా వస్తాయని, కాల్షియం అధికంగా ఉంటుంది కదండి ఇందులోని, పాలు కూడా పిల్లలకి బాగా వస్తాయన్నమాట. అందుకని పొరటాలు కూడా పెడుతూ ఉంటారన్నమాట. కాకపోతే మసాలా పేస్ట్ అది వెయ్యరన్నమాట, అల్లం వెల్లుల్లి వెయ్యరు. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం కలుపుకున్న సొరపిడుపుని అయితే వేసేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఇందులోని కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటానండి. చాలామంది ఆయిల్తోనే వండేసుకుంటారు, అయితే ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కదండి, అది కొంచెం వాటర్ వేయడం వల్ల కొంచెం ఉడుకుతాయి అన్నమాట. మరీ ఎక్కువగా కాదు, ఒక చిన్న గ్లాసు అంత వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచుకుంటే మూత పెట్టి మనకి ఈజీగా రెడీ అయిపోతుందన్నమాట. అడుగు అనేది పట్టకుండా ఉంటుంది. హైలో పెడితే మాత్రం అడుగు పట్టేసి మాడిపోతూ ఉంటుందండి సొరపిడుపు, చాలా కష్టం అన్నమాట. అందుకే సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, పిడుపు కూడా పొడి పొడి ఆడుతూ వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇప్పటికే అడుగు పడుతూ ఉంది. అందుకనే నేను ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకుంటున్నానండి. పొరటాల్లో ఎవరైనా వండుకుంటే కనుక జీలకర్ర, గసగసాలు, ధనియాలు, వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలండి. మిగతా ఏవి కూడా వేసుకోకూడదు అన్నమాట. చెక్క, మొగ్గ, యాలకులు ఏది కూడా వేసుకోకూడదు, అల్లం కూడా వేయకూడదు. మాకైతే అలాగే పెడతారండి. 4-5 నెలల నుంచి మాకైతే ఇది పెడుతూ ఉంటారన్నమాట. ఇది వచ్చేసి పాలసొర అంటారండి. పాలసొరతో చేసి పెడుతూ ఉంటారన్నమాట. కొంచెం వాటర్ అయితే వేసేసాను కదండి. వేసాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకుంటే సిమ్లోని మనకి పొడి పొడిలాడుతూ సొరపిడుపు అయితే రెడీ అయిపోతుందన్నమాట.
చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందని. ఇది అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది మనం ఉడికించేటప్పుడు ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో, ఇది వండుతుంటే అంత మంచి వాసన వచ్చేస్తూ ఉంటుందండి. బయట వచ్చిన వాసనకి చాలామంది అడుగుతూ ఉంటారు ఏం కర్రీ వండుతున్నావు అని. ఇంకా ఫైనల్గా కొత్తిమీర ఇలా కట్ చేసుకుని పైన అయితే వేసేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన sora pidupu రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు నచ్చితే కనుక తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. ఇలా బాగా కలిపేసుకున్నాక కాసేపు ఉంచుకుని మూత పెట్టేసుకుని కాసేపు ఉంచుకుంటే మనకి పిడుపు అయినట్టే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంతో రుచికరమైన sora pidupu అయితే రెడీ అయిపోయిందండి. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching.